ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి, అంటే రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పటిదాకా కూడా దాని మీదనే రేవంత్ రెడ్డి ఆలోచన చేస్తూ ఉన్నాడు. అటుపోతే కాళేశ్వరం ప్రాజెక్ట్ అన్నాడు, దాని విచారణ అటో ఇటో తుది ముట్టింది. ఇకపోతే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ప్రతిరోజు దీని మీద చర్చలు కొనసాగుతూనే ఉన్నాయి ఇంకా కూడా. మరి ఇది కూడా ఎప్పుడు కొనముడుతుందో అర్థం కాదు. ఇక ఇక మొత్తానికి డైలీ సీరియల్లా విచారణ చేస్తూ ఉన్నారు. రోజు సీరియల్ ఎట్లా వస్తుంటే ప్రతిరోజు ప్రతిరోజు సీరియల్ ఎట్లా వస్తుందో ఆ సీరియల్ లాగా విచారణ జరుగుతూ ఉన్నది ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి. మొత్తానికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్తున్నటువంటి మాట, ఇక తెలంగాణ భవన్లో విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్నటువంటి బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. అట్లాగే ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణను ఏడాదిన్నరగా సాధిస్తున్నారు. మొత్తానికి ఆ డిస్ట్రాక్షన్ ఆ డిస్ట్రిక్షన్ డిసెప్షన్ డైవర్షన్ అంటూ పాలిటిక్స్లో ఇది భాగమే. ముఖ్యమంత్రి రేవంత్ మొత్తానికి డై డైరెక్షన్లో ఇక బీఆర్ఎస్ పార్టీ పైన దుష్ప్రచారం. సీఎం రేవంత్ ప్రతీకార ప్రతి ప్రతీక రెచ్చతో ప్రతీక రెచ్చతో తెలంగాణ రాష్ట్రానికి తీవ్ర నష్టం జరుగుతూ ఉంది. మంత్రులు పొంగులేటి, జూపల్లి, కొండ సురేఖ ఫోన్లను కూడా రేవంత్ సర్కారు ట్యాప్ చేయడం లేదా చేస్తా ఉన్నది. వాస్తవానికి మంత్రులు పొంగులేటి, జూపల్లి, కొండ సురేఖ, ఇగో వీళ్ళు గుర్తుపెట్టుకోండి, పొంగులేటి ఫోను, జూపల్లి, కొండ సురేఖ ఫోన్లను కూడా రేవంత్ రెడ్డి ట్యాపింగ్ చేస్తూ ఉన్నాడట. మరి వీళ్ళు చేస్తే ట్యాపింగ్ న్యాయం, గతంలో జరిగిందో జరగలేదో దాని మీద ఇంకేం జరుగుతున్నాయో కానీ అది అన్యాయం. ఇక నాడు కన్నీళ్లు పెట్టిన చంద్రబాబు నేడు ఎలా సమర్థిస్తారు? బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ సర్కారు డైలీ సీరియల్లా ఇక ఫోన్ ట్యాపింగ్ విచారణను సాగదీస్తున్నది. ప్రభుత్వ వైఫల్యాల నుంచి దృష్టి మరల్చేందుకే అనుకూల మీడియాకు తప్పుడు లీకులిస్తూ డ్రామాలు నడుపుతున్నది. అట్లాగే రాష్ట్ర సాధన కోసం తెగించి పోరాడి పదేండ్లు మంత్రిగా ఇప్పుడు ప్రతిపక్ష పాత్రలో తెలంగాణ అభ్యున్నతి కోసం పరితపిస్తున్నటువంటి కేటీఆర్ పైన దుష్ప్రచారానికి ఒడిగడుతున్నది. ఇక కొన్ని మీడియా ఛానళ్లు, సోషల్ మీడియా మొత్తానికి సైట్లతో వ్యక్తిత్వ మొత్తానికి హనా హనానికి కూడా పాల్పడుతూ రాక్షసానందం కూడా పొందుతున్నది అని ఐపీఎస్ అయినటువంటి మాజీ అధికారి బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నిప్పులు చెరిగారు. సీఎం డైరెక్షన్లో సీఎం డైరెక్షన్లో పార్టీ పెద్దల కనుసన్నల్లో కూడా గాంధీ భవన్ నుంచి ఈ వ్యవహారం నడిపిస్తుందని కూడా విమర్శించారు. రహస్యంగా సాగాల్సినటువంటి విచారణ ప్రతీకారంతో మొత్తానికి రగిలిపోతున్నటువంటి రేవంత్ రెడ్డి వైఖరిలో తప్పుదారి పడుతున్నది. బీజేపీతో కలిసి ఆయన ఆడుతున్న నాటకం నాటకంతో దేశ రాష్ట్ర అంతర్గత భద్రత కూడా ప్రమాదం పొంచి ఉన్నదని కూడా ఆందోళన వ్యక్తం చేశారు. ఎనభై తొమ్మిది కేసులున్న నేర చరిత్ర కలిగినటువంటి వ్యక్తి సీఎంగా హోంమంత్రిగా ఉంటే ఇక ఇంతకు మించిన పాలనను ఆశించే ఆశించలేమని కూడా దెప్పి పొడిచారు. ఇక మొత్తానికి డిస్ట్రక్షన్, డిసెప్షన్, డైవర్షన్ రాజకీయాలతో రాష్ట్ర ప్రతిష్టను కూడా దిగజార్చుతున్నారని ధ్వజమెత్తారు. ఇక బీఆర్ఎస్ మహిళా నేత దాసరి ఉషా, ఇక నేతల నేతలు బొమ్మెర రామ్మూర్తి, అభిలాష్ సైదులతో ఆదివారం తెలంగాణ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ సర్కారు దుర్మార్గ దుర్మార్గపు పోకల పోకడలతో తెలంగాణ సమాజం మొత్తానికి కోపంతో రగిలిపోతుందని కూడా ఇందుకు కొన్ని మీడియా సంస్థలు ఆజ్యం పోస్తున్నాయని కూడా మండిపడ్డారు. మొత్తానికి ఇకపోతే ఈ పరిస్థితుల్లోనే మహా న్యూస్ ఛానల్పై దాడి జరిగిందని కూడా ఈ దురదృష్టకర ఘటనపై చింతిస్తున్నామని కూడా పేర్కొన్నారు కేసీఆర్. కేసీఆర్ కుటుంబం పైన తప్పుడు వార్తలు ప్రసారం చేసిన ఛానళ్లపై కేసులు పెట్టకుండా ఉపేక్షించిన సైబర్ క్రైమ్ పోలీసులు బీఆర్ఎస్వి రాష్ట్ర అధ్యక్షులు గెల్లు శ్రీనివాస్ను ఎలా అరెస్టు చేస్తారని కూడా ప్రశ్నించారు. ఇక సిట్ను నడుపుతున్నటువంటి కమిషనరా కాంగ్రెస్ వాళ్ళ? సిట్ను కమిషన్ నడుపుతుందా కాంగ్రెస్ వాళ్ళు నడుపుతున్నారా? ఇక ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కాంగ్రెస్ హయాంలోనే ప్రారంభమైందని కూడా ఆర్ఎస్పీ తెలిపారు. ఇక ఉద్యమ సమయంలో బీఆర్ఎస్ నాయకుల ఫోన్లను కూడా ట్యాప్ చేసి మరి వెతికి వేటాడి పట్టుకున్నారని కూడా గుర్తు చేశారు. ఇక కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం తమ ఫోన్లను ట్యాప్ చేస్తున్నదని కూడా అప్పటి కాంగ్రెస్ నేత పొన్నం ప్రభాకర్ పోలీసులకు ఫిర్యాదు చేసిన ఉదాంతాన్ని కూడా గుర్తు చేశారు. అయినా ఇప్పుడు రేవంత్ రెడ్డి తన సహచర మంత్రులు జూపల్లి కృష్ణారావు, కొండ సురేఖ, పొంగులేటి శ్రీనివాస్ ఇక ఫోన్లను కూడా ట్యాప్ చేస్తున్నారా లేదా అనే విషయాన్ని కూడా గుండెపై చెయ్యేసి చెప్పాలని నిలదీశారు. ఇక టెలిగ్రాఫ్ ఆ టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారం హోంశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అనుమతితో నేరస్తుల ఫోన్లను కూడా ట్యాప్ చేయడం సర్వసాధారణమని చెప్పారు. కానీ సీఎం రేవంత్ రెడ్డి దీనిని భూతద్దంలో చూపుతూ కేసీఆర్ కుటుంబాన్ని కూడా బద్నాం చేస్తున్నారని విమర్శించారు. చిత్తశుద్ధి ఉంటే తప్పు తప్పు చేసిన వారిని శిక్షించాలి, కానీ నిత్యం విచారణ అంశాలపై మీడియాకు లీకులు ఇస్తూ ఎంక్వైరీని ప్ర మొత్తానికి ప్రహసనంగా మార్చారని కూడా దుయ్యబట్టారు. అసలు విచారణ తీరును కూడా చూస్తుంటే సిట్ను నడుపుతున్నది పోలీసు అధికారుల లేక పిసిసి చీఫ్ మహేష్